జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో ఏసీబీ అధికారులు ఇన్ఛార్జ్ తహసీల్దార్ను పట్టుకున్నారు. డాక్యుమెంట్ రైటర్ ద్వారా డీల్ కుదుర్చుకున్న తహసీల్దార్ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏసీబీ అధికారుల మాటల్లో రాయికల్ మండలం సింగరావుపేటకు చెందిన ఒక రైతు తన వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్ విషయంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్ గణేష్ పదిహేను వేలు లంచం డిమాండ్ చేశాడు. ఈ వ్యవహారంలో ప్రైవేట్ డాక్యుమెంట్ ముజఫర్ డీల్ కుదిర్చి పదివేలకు ఒప్పించాడు. మంగళవారం పదివేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఇన్ఛార్జ్ తహసీల్దార్ గణేష్ మరియు డాక్యుమెంట్ రైటర్ ముజఫర్లను అరెస్ట్ చేసి కరీంనగర్ ఏసీబీ స్పెషల్ కోర్టులో హాజరుపరచనున్నట్లు ఏసీబీ అధికారులు తెలియజేశారు.
థౌసండ్ బ్రైబ్ అంటే ఆయన ten thousand bribe through one of the document writer, private document writer ఉన్నారు. అతని పేరు మొహమ్మద్ ముజాఫర్. ఈ ముజాఫర్ ద్వారా టెన్ థౌసండ్ రూపీస్ బ్రైబ్గా అడిగారు. ముజాఫర్ గారు ఆ, తహసీల్దార్ గారిని కలిసి దాంట్లో ఫిఫ్టీన్ థౌజండ్గా అయితే బేరం చేసుకొని టెన్ థౌజండ్ ఇస్తానని ఒప్పుకొని వచ్చి టెన్ థౌజండ్ రూపీస్ కంప్లైనెంట్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేయించడానికి, ఈ కంప్లైనెంట్ is అమ్ముకు ప్రాపర్టీ అమ్మారు, అతను ఉన్న ప్రాపర్టీ అమ్మిన ప్రాపర్టీని రిజిస్టర్ చేయడానికి కోసము టెన్ థౌసండ్ రూపీస్ బ్రైబ్ తీసుకుంటూ ఇస్తుండగా త్రూ ముజాఫర్ ముజాఫర్ అతని అనే అతని private document writer acceptance of ten thousand rupees తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఆయన ద్వారా ఆ, శ్రీ తహసీల్దార్ గారు ఆ, గణేష్ గారిని అదుపులోకి తీసుకోవాల్సి వచ్చింది. గణేష్ గారిని అండ్ ముజాఫర్ ప్రైవేట్ డాక్యుమెంట్ రైటర్ని ఇద్దరిని ఈరోజు రిమాండ్కి రేపు తరలిస్తాము. That's all.